నేను ఏదైనా ఒక చిన్న ఆనకట్ట కడితే ఇంతమందికి ఉపకారం చేశాను అనుకుంటానే, ఇన్ని నక్షత్రాల్ని రూపకల్పన చేసిన భగవంతుడు ఎంత కష్టపడి ఏర్పాటు చేశాడు, ఇంత పెద్ద భూమిని ఏర్పాటు చేశాడే, ఇన్ని నదులిచ్చాడే, ఇన్ని సముద్రాలు ఇచ్చాడే, ఇన్నిటిని నిర్మించాడే, ఈ శరీరాన్ని ఏర్పాటు చేశాడు, ఈ బుద్ధినిచ్చాడు, ఇన్ని ఇచ్చిన వాణ్ణి సంతోషపెట్టాలిగా. నాకెవడైనా ఉపకారం చేశారనుకోండి, ఆయన సంతోషించేటట్టుగా నేనేమైనా చెయ్యాలిగా. మరి భగవంతుడు నాకు ఈ శరీరాన్ని ఇచ్చాడుగా, ఈ బుద్ధినిచ్చాడుగా, వాక్కునిచ్చాడుగా, ఆయనేగా ఇన్ని నదులు సృష్టించాడు, ఆయనేగా ఈ భూమిని ఏర్పాటు చేశాడు, ఆయనేగా ఇన్నిసార్లు భూమి పండేటట్టు చేస్తున్నాడు, ఆయన సంతోషించడానికి నేనేం చెయ్యాలి అన్న ఆలోచన వచ్చింది కాటన్కి. వెంటనే ఆయన అనుకున్నాడు, నేను భగవంతుడు సంతోషించేటట్టు బ్రతకడం అంటే మనిషిగా బ్రతకడమే.